ఈ అహంకారమేమి? అహం కర్త అన్న భావము, నేను కర్మలు చేస్తున్నాను అన్న కర్తృత్వ భావము. ఈ కర్తృత్వ భావం ఒకవేళ తొలగిపోయిందనుకోండి, అహం కర్త అన్న భావం పోతే, కర్త అన్న భావం పోయిందంటే కర్మలుండవు ఇంకా. దాంతో ఏమవుతుంది? కర్మనాశం జరుగుతుంది, కర్మలు నశించిపోతాయి. కర్మక్షయం ఎట్లా జరుగుతుంది? నేను కర్తను కాదు అన్న జ్ఞానం కలిగి అహం కర్త అని అనడం మానేస్తే అప్పుడు కర్మలు తొలగిపోతాయి. జ్ఞానంతో కర్మలు దగ్ధం అవ్వడం ఆ విధంగా జరుగుతుంది. అప్పుడు దాంతో ఏం జరిగింది? ఫస్ట్ స్టెప్, స్టెప్ వన్, ఆ అహంకారం పోతుంది. దాని తర్వాత ఏం జరుగుతుంది? బుద్ధి మిగిలింది కదా, బుద్ధిని చూద్దాము. అహంకారం పోయిన తర్వాత బుద్ధి ఉంటుంది కదా పాపం. అయితే బుద్ధికి ఉన్న లక్షణాలేమి? అనుమానాలు ఉంటాయి దానికి, సంశయాలు, నిశ్చయాలు మొదలైనవి దాని లక్షణాలు. ఏదో అనుమానాలతోటి సంశయాలతోటి ఉంటుంది అది. ఆ విధంగా అది సంశయాలతో, సందేహాలతో, నిశ్చయాలతో, నిద్రలతో, జ్ఞాపకాలతో ఈ రకంగా ఉన్నంత వరకు ఈ విషయం మనకు ఎక్కడ తెలుస్తుంది? మనసుకి లక్షణాలు, బుద్ధికి లక్షణాలు అని ఎక్కడ చెప్పారు మనకు ఈ విషయం? మళ్ళీ ఇక్కడ ఇరవై ఆరో అధ్యాయం మూడో స్కందంలో వ్యాస భాగవతంలోనే మనం చదువుకుంటూ వచ్చాము. మన అహంకారానికి లక్షణం ఏమి? కర్తృత్వం. నేను కర్తను అంటుంది అది. దానికి ఎంతసేపు కార్యత్వం, కరణత్వం, కర్తృత్వం ఈ రకంగా ఉంటుంది. నేను అహంకర్త అనలేదనుకోండి, అది నేను కర్త అనలేదనుకోండి, అనకపోతే అహంకారంగా అది ఉండదు. ఇంకా కర్తృత్వం పోయిందంటే అహంకారం నశిస్తుంది, అదే విషయము. అహంకారం నశించిన తర్వాత నెక్స్ట్ ఏదో మన బుద్ధి ఉన్నదనుకోండి. బుద్ధికున్న లక్షణాలేమి? సంశయము, విపర్యాసము, నిశ్చయము, స్మృతి, స్వాప. ఈ సంశయాలుంటాయి, ఇది బుద్ధి లక్షణము. బుద్ధి సంశయాలతో ఉంటుంది. ఇప్పుడు ఈ సంశయాలని, దానికి ఉన్న అనుమానాల్ని, మనము అంతఃకరణానికి ఉన్న అనుమానాల్ని తొలగించామనుకోండి, అంటే నువ్వు చెప్పావు కానండి అని దేవుడికే చెప్తాం మనము. దేవుడు మనకి ఉపదేశాలని పాపం ఆయన దిగొచ్చి మరీ చేస్తే కూడా, అంటే నువ్వు చెప్పావు కానండి అని మళ్ళీ మనకు అనుమానాలు ఉంటాయి అందులో. అది బుద్ధి లక్షణము. బుద్ధి అట్లా ప్రవర్తిస్తుంది, దాన్ని ఏం అనలేము. అది దాని ధర్మం, దాని ధర్మం అది. దాని ధర్మంగా అది క్వశ్చన్స్ వేస్తుంటుంది పాపం. అది ఇట్లానేనా, అది అట్లానా, అవునా కాదా అని. ఈ సంశయాలకి మనము సమాధానం చెప్పగలిగామంటే, ఆ అంతఃకరణం కన్విన్స్ అయ్యే విధంగా, అది అవును నిజం అనే విధంగా ఒకవేళ మనం జవాబు చెప్పగలిగితే సంశయాలన్నీ తొలగిపోయాయి అంటే బుద్ధి ఉండదు ఇంకా. ఎందుకంటే దాని ధర్మం లేకపోతే అది ఉండదు కదా.
సంశయాలేమీ లేకుండా పోయాయంటే, సంశయాలు తొలగిపోతే బుద్ధి లయమైపోతుంది. పైన అహంకారాన్ని లయం చేసుకున్నాం మనము. నేను కర్తను అన్న భావం తొలగిందంటే అహంకారం లయమైపోతుంది. అంటే ఇదా అదా అన్న సంశయాలు పోయాయంటే బుద్ధి లయమైపోతుంది. మనసుకేముంటాయి లక్షణాలు? అది ఏవో సంకల్పాలు వికల్పాలు చేస్తూ ఉంటుంది. ఆ సంకల్పాలన్నీ కామ సంభవాలు. కోరికలు ఆపేసామనుకోండి, అప్పుడు మనసు లయమైపోతుంది. ఏం జరుగుతుంది? Three step process. Step one, అహంకర్త, నేను కర్తను అన్న కర్తృత్వాన్ని దూరం చేసామనుకోండి అంతఃకరణానికి, అది కర్త కాకపోతే ఏమవుతుంది? కర్మలుండవు, పనిచేసే అవసరం లేకపోతే, అది అహంకర్త కాకపోతే, కర్మలు లేకపోతే అది ఇంక ఉండదు పాపం. ఉండవలసిన అవసరం ఉండదు కదా, అది లేకుండా పోతుంది. అహంకర్త అన్న భావాన్ని తొలగిస్తే అహంకారం నశించిపోతుంది. కామాలు, కోరికలు నశించాయి అనుకోండి, కోరికలు వల్లే కదా సంకల్పాలు వికల్పాలన్నీ. కోరికలు నశించాయి అనుకోండి, మనసు లేకుండా పోతుంది. మనసు లక్షణం కోరిక. కోరికలు లేకపోతే మనసు ఉండదు. ఇంకా దేని మీద మనసు లేదనుకోండి, మనసు లయమైపోతుంది. అది స్టెప్ టూ. అంతఃకరణం మొత్తాన్ని చిత్తంగా మార్చే ప్రోగ్రాంలో స్టెప్ టూ మనసుని లయం చేయడం. స్టెప్ త్రీ, బుద్ధికి అనుమానాలు ఉంటాయి, సంశయాలు. కూర్చోబెట్టి దానికి ఆ సంశయాలు తొలగిపోయిన దాకా, అది కన్విన్స్ అయిన దాకా, అది ఉమ్ అనే వరకు మనం జవాబు చెప్పామంటే, అది ఊ అన్నదంటే బుద్ధికి సంశయాలు తొలగిపోయినాయి అంటే అది బుద్ధిగా ఉండదు, ఇంకా అది కూడా లయమైపోతుంది. స్టెప్ త్రీ, అహంకర్త లేకపోతే అహంకారం నశించిపోతుంది. కామం లేకపోతే మనసు నశించిపోతుంది. సంశయాలు తొలగిపోతే బుద్ధి నశించిపోతుంది. అహంకారం, మనసు, బుద్ధి మూడు లేకపోతే, మూడుగా కాకుండా ఇంకా శుద్ధంగా మిగిలిందేమి? చిత్తము. దాన్నే చిత్తశుద్ధి అంటాము. శుద్ధ చిత్తము. శుద్ధ చిత్తం కాదు, శుద్ధమే చిత్తము. ఏవి? అహంకారము, మనసు, బుద్ధి, ఈ మూడు లేకుండా పోతే వెంటనే ఆ మూడిటితో శుద్ధమై అంతఃకరణము చిత్తం అయి ఉంటుంది. అది ఊరికే అట్లా ఉంటుంది.